నరేంద్ర మోడీ గారికి ఈనాడు అస్థినకు వచ్చి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇక మళ్ళీ విజ్ఞప్తులు తీసుకొని మళ్ళీ అస్థినకు రా మీరు ఎట్లా గడ్లీకి వస్తాం చూస్తాం తొందరలోనే మా బలైన వర్గాల సోదరులకు మా బౌజన్ సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా పదే పదే గ్రాములు ధర్మ యుద్ధం ప్రకటించండి పది లక్షల మందితో చూపి అయితే మా నలభై రెండు శాతం మా బలైన వర్గాల రిజర్వేషన్ అమలు చేయడానికి అనుమతి ఇవ్వాలి ఒకవేళ మా బలైన వర్గాల నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మీరు చట్టాలను మార్చి మాకు నీ కూడొచ్చిందే గ్రామాలప్పుడు రాదు ఇప్పుడు రాకపోతే ఎప్పటికీ రావు ఇంత దేవు ఈ ఈనాడు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీ అండగా నిలబడి మీ సోదరుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఎవరు ఏమనుకున్నా మీ అండగా నిలబడి ధర్మం నా మీద ఉన్నది రాహుల్ గాంధీ గారి మీకున్నది రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మీ కోసం మీకోసం కొట్టాయించి ఢిల్లీ వరకు ఏకం చేసి అన్ని రాష్ట్రాల బలాన్ని కూడగట్టి మన ఇద్దరు వరకాల రిజర్వేషన్ బాధ్యత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు తీసుకున్నారు ఇలా జరగబోయే ధర్మ యుద్ధంలో ప్రదర్శించండి ఎంత మోడీ దిగిరాడో ఎంత మన రిజర్వేషన్ ఇంటికి రావు ఒకవేళ అది రాకపోతే ఎర్ర కోట మీదనే మనమే జెండా ఎగరేసుకున్నాం సోదరు మేము గౌరవంగా ఉన్నాం మేము గౌరవం ఇచ్చినాం అందుకే ఇవాళ జంతర్ వచ్చినాం మమ్మల్ని తక్కువ అంచనా వేస్తే ఎర్ర కోట మీద జెండా ఎట్లా ఎగరేసుకోవాలో మా సోదరులకి తెలుసు మేమందరం కలిసి ఎర్ర కోట మీద జెండా ఎగరేస్తాం మా రిజర్వేషన్ సాధించుకుంటామని తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన చేసిన వేలాది మంది మా బహుజులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ